First of all Windows 10 ఇమేజ్ని ఏ విధంగా డౌన్‌లోడ్ చేసుకుని నేనైతే ఈ వీడియోలో చెప్తాను. First of all Chrome open చేసుకొని Windows 10 ISO image అని ఇక్కడ టైప్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వస్తుంది కదా మనకి, ఈ సైట్లోకి అయితే వెళ్ళండి. ఇక్కడ డౌన్‌లోడ్ now అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇలా డౌన్‌లోడ్ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ ఈ డౌన్‌లోడ్ అయిన ఫైల్ని ఓపెన్ చేసుకుని రైట్ క్లిక్ ఇచ్చి ఓపెన్ now అని కొట్టండి. ఎస్ క్లిక్ చేసుకోండి. ఇదైతే క్లోజ్ చేసుకోండి. ఇలా అయితే లోడ్ అవుతుంది. Getting a few things ready, just ఇలా వెయిట్ చేయండి. ఇక్కడ యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఇక్కడ క్రియేట్ ఇన్స్టాలేషన్ మీడియా అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకుని నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ప్రాసెస్ అవుతుంది.